వామాకు ద్రావణం మొక్కలకు ఇస్తున్నాను ఈరోజు. ఇది చూసారు కదా, వామాకు ఇంటి దగ్గర బాగా ఎక్కువ ఉంది మాకు టెర్రస్ గార్డెన్ లో. ఇలా ఉందన్నమాట. ఇవి మొత్తం కట్ చేసేసాము. కట్ చేసి ఇలా నీళ్ళల్లో వేసాను అనమాట. ఈ రోజుకి 3 డేస్ అవుతుంది. కొద్దిగా నీళ్ళల్లో అలా ఉంచాలన్నమాట. దానిలో ఉన్న సారం అంతా వాటర్లోకి వస్తుంది. దీన్ని మొక్కలకు ఇచ్చుకుంటే ఏమన్నా చీడపీడలు ఏమన్నా ఉంటే, ఇంకా పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి. ఇవన్నీ ఒక మగ్గు తీసుకుంటున్నాను. ఒక మగ్గుకి 10 మగ్గులు కలిపి వాటర్లో కలిపి డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇచ్చుకోవాలి. నేను ఇప్పుడు వెంటనే పైప్తో నీళ్లు పడతా కాబట్టి కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటున్నాను. దానిపైన నేను వాటర్ పెడతాను. ఏమన్నా పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి. మనకి ఊర్లో మామూలుగా పొలాల్లో ఏదన్నా గడ్డి లాంటిది వేసేసి వాటర్ ఇచ్చేసి దాన్ని ఇలా దున్నేసేసి ఉంచేస్తారు కదా, ఒక వారం రోజులు అలా ఉంచేస్తారు. అది కంపోస్ట్ లాగా అయిపోద్ది వాటర్లోనే. అది మొక్క, అది భూమికి సారవంతం అవుతుంది అనేసి అలా ఇస్తారనమాట. 2-3 డేస్ అలా, ఒక వారం రోజులు అలా ఉంచేస్తారు. అదే పద్ధతి అనమాట ఇది కూడా. వామాకు చాలా ఘాటుగా ఉంటది కదా. నేను ఎంత గార్డెన్ కొద్దిగా క్లీన్ చేసుకుంటున్నాము. వామాకు చాలా ఎక్కువ ఉంది, తీసి వేస్ట్గా పడేయడం ఎందుకనేసి ఇలా 2-3 రోజులు అలా ఉంచేసాను. మూడో రోజున ఇలా మొక్కలకి ఇచ్చుకుంటున్నాను అనమాట. పైన మొక్కలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఏమన్నా పురుగులు అలా ఉంటే చనిపోతాయి ఆ ఘాటుకి. ఇప్పుడు సమ్మరే కాబట్టి పర్లేదు, ఎక్కువ పురుగులు అలా ఏమీ లేవు. వర్షాకాలం అయితే ఉంటాయి కానీ. చూసారు కదా, ఇలా నేను పైప్తో ఇచ్చుకుంటున్నాను వెంటనే. లేకపోతే ఒక మగ్గుకి 10 మగ్గులు వాటర్ కలిపేసి ఇచ్చుకోవాలి. నేను వెంటనే ఇస్తున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా అన్నిటికీ ముందు పోసేసుకుని ఆ వామాకు నీళ్లు, తర్వాత వాటర్ ఇచ్చుకుంటున్నాను మొక్కలకి. ఈ విధంగా అప్పుడప్పుడు మొక్కలకి ఇలా వామాకు ద్రావణం ఇచ్చుకుంటే మొక్కలు మంచిగా వాటి వేర్ల దగ్గర కూడా ఏమన్నా పురుగులు అలాంటివి ఉంటాయి కదా, మొక్కను పాడు చేస్తూ ఉంటాయి, అలాంటివన్నీ పోతాయి అన్నమాట, చనిపోతాయి. ఆ విధంగా మొక్కలకి ఇచ్చుకుంటే మంచిగా ఈ విధంగా కాయలు, ఫ్రూట్స్, ఇంకా కూరగాయలు ఇలాంటివన్నీ మనం కోసుకోవచ్చు. చూసారు కదా, వామాకు ద్రావణం మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలో చాలా ఈజీగా చేసుకోవటమే. ఒట్టి వాటర్లో 2-3 రోజుల నుంచి మొక్కలకి ఇచ్చుకోవటమే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.